ఫ్రెండ్స్, బెల్లం నువ్వులు పల్లీలతో హెల్తీగా టేస్టీగా లడ్లు ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. వెళ్దాం ప్రాసెస్లో. Welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు పల్లీలు నువ్వులతో లడ్లు చేస్తాను ఫ్రెండ్స్. అవి ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ పల్లీలు వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, పల్లీలు పక్కకు పెట్టేసుకొని మళ్ళీ నువ్వులు కూడా దోరగా వేయించుకోవాలి, గ్యాస్ మీడియంలో పెట్టి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, హాఫ్ కేజీ బెల్లం తీసుకొని ఈ విధంగా సన్నగా తురుముకోవాలి. ఫ్రెండ్స్, ఇవ్వండి, ఈ విధంగా తురుముకోవాలి బెల్లాన్ని. పల్లీలు నువ్వులు ఈ బెల్లాన్ని చక్కగా మిక్సీ చేసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా మిక్సీ పట్టిన బాబతి తీసుకుంటూ ఆ పొడిని లడ్డులాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యితో చేసుకోవాలనుకుంటే నెయ్యితో తడుపుకుంటూ చేసుకోవచ్చు. నార్మల్గా పిండి తీసుకుంటూ, సారీ, కొద్దిగంతా ఈ మిక్సింగ్ చేసిన పౌడర్ తీసుకుంటూ అలా లడ్లలాగా చిన్న చిన్నగా చేసుకోవాలి. నెయ్యితో చేసుకోవాలనుకుంటే నెయ్యి అద్దుకుంటూ నెయ్యితో కూడా చేసుకోవచ్చు, నార్మల్గానే నార్మల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగానే మిగతావన్నీ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. హాఫ్ కేజీ పల్లీలు, హాఫ్ కేజీ నువ్వులు, హాఫ్ కేజీ బెల్లం ఫ్రెండ్స్. వాటితోటి ఒక 40 లడ్లు అయినాయి ఫ్రెండ్స్, 40. మంచి హెల్దీ ఫుడ్ ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.